స్థానిక దిశ పోలీస్ స్టేషన్లో మంగళవారం ఉదయం పాత్రికేయుల సమావేశం D S P east zone M Kishore Kumar ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ ఆదేశాల మేరకు డీఎస్పీ కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ బొమ్మూరు ఎండి ఉమర్ పర్యవేక్షణలో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి ముద్దాయి కోసం గాలించి అరెస్టు చేసి చోరీ సొత్తును రికవరీ చేసి మంగళవారం కోర్టు ఆదేశాల మేరకు ముద్దాయిని రిమాండ్కు పంపించడం జరిగిందన్నారు. ముద్దాయి పేరు కొండేటి సాయి, తండ్రి రాంబాబు, కొంతమూరులో ఉంటూ ఇరవై రెండవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై మూడు ఐదు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటలకు మధ్య సత్యానగర్, కొత్తపేట, పాత బొమ్మూరు, రాజమహేంద్రవరం రూరల్ నందు నేరానికి పాల్పడ్డారు. ముద్దాయి గత నేర చరిత్ర కలిగి ఉన్నాడు. అలాగే ఇతని తండ్రి కూడా చోరీలు చేస్తూ నేర చరిత్ర కలిగిన వాడు.
రాంబాబు వస్తుంది.
నేను చూస్తున్నా. చెంబు బాగుంది సార్, చెంబు.
ఆ ఫ్యాన్ కట్టించండి సార్ కొంచెం.
కాసేపు కూర్చోబడ్డా కూడా సాంప్రదాయం.
Yeah, thank you.
చిన్నబాబు కొంచెం వెనక్కుండి. వచ్చావా? ఇంక అందరికీ నేను వెనక్కుంటాను, నేను మాత్రం తీసుకో. ఒరే సాయి గారితో అయ్యి.
డ్రోన్ కెమెరా తేవాల్సింది ఒకటి.
రెండు చోట్ల.
ఇక మరి అయిపోయింది.
బొమ్మూరు పిఎస్ లిమిట్స్లో ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ఒక క్రైమ్ రిపోర్ట్ అయింది. అది three eleven by twenty three under section four fifty four three ఎయిటీగా record చేశాము. ఆ అఫెన్స్ అయిన తర్వాత ఈ క్రైమ్ టీమ్స్ ఫామ్ చేసి ఈ అఫెన్స్ మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ఈ ఇన్వెస్టిగేషన్ క్రమంలో ఒక పర్సన్ ఎవరైతే ఇందులో అఫెన్స్ చేశాడో ఆ పర్సన్ ఐడెంటిఫై చేశాము. అతను పర్సన్ పేరు కొండేటి సాయి, ఇతనిది కొంతమూరులో ఉంటాడు. అతన్ని పట్టుకొని ఇంట్రాగేట్ చేసి అతని దగ్గర నుంచి టోటల్ Gold two hundred twelve grams, total worth thirteen lakhs fourteen thousand worth గల గోల్డ్, అదేవిధంగా silver one point five kilo silver, approximate value one lakh thirty five thousand, అదేవిధంగా క్యాష్ నైన్టీన్ థౌజండ్ వరకు అతని దగ్గర నుంచి రికవరీ చేయడం అనేది. ఆ ఒక్క కేసే కాకుండా రిమైనింగ్ ఫైవ్ కేసెస్లో కూడా ఇతను ముద్దాయిగా ఉండేటట్టు నిర్ధారించుకున్నాం. అంటే టోటల్ సిక్స్ కేసెస్లో ఇతను అఫెన్స్ కమిట్ చేశాడు. ఈ కొండేటి సాయి మీద ప్రీవియస్గా కూడా అఫెన్సెస్ ఉన్నాయి. రాజానగరం పిఎస్లో ఒక టూ క్రైమ్స్ ఉన్నాయి. అదే అదేవిధంగా అంబాజీపేట పిఎస్లో కూడా ఒక బైండ్ ఓవర్ కేసు ఉంది. ఇతను కొండేటి సాయి అనే అతను టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు. వాళ్ళ ఫాదర్ కూడా ఈ టోటల్ కొంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల ఇతనికి కూడా అదే అలవాటయ్యి ఈ నేరాలు చేస్తూ ఉన్నాడు. నిన్న అతన్ని జీపీఆర్ లేఅవుట్ దగ్గర evening around six o'clock arrest చేశాము. అరెస్ట్ చేసి వాల్యూ అంతా కూడా అతని నుంచి రికవరీ చేసి ఈరోజు అతన్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం అవుతుంది. ఈ కేసు ఇంత బాగా డిటెక్ట్ చేసినందుకు S P East Godavari Jagadish sir, Bommuru C I, అదేవిధంగా S I Sankarao Srinu, A S I Satyanarayana, H C Venkateswararao, P C Suresh వీళ్ళందరినీ కూడా అభినందించడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ అండి, ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ ఎక్కువ అవుతున్నాయి కావున మీరందరూ కూడా పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు ఎప్పుడైనా సరే మీరు ఊరు వెళ్ళేటప్పుడు పోలీస్ వారు ప్రొవైడ్ చేస్తున్న ఎల్హెచ్ఎంఎస్ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ని మీరు యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మీరు మాకు ఏదైనా సరే ఎక్కడైనా లాక్డ్ హౌసెస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే మా నైట్ బీట్ వాళ్ళు ప్రాపర్గా మానిటరింగ్ చేసేటట్టు మేము అది ఎన్షూర్ చేస్తాం. అదేవిధంగా మీరు ఊరు వెళ్ళేటప్పుడు ఎలాంటి వాల్యుబుల్స్ పెట్టుకోవద్దు. ఏవైనా చాలా ఎక్కువ గోల్డ్ కానీ ఏదైనా ఉంటే మాత్రం బ్యాంక్ లాకర్స్లో కానీ ఎక్కడైనా సేఫ్ ప్లేసెస్లో పెట్టుకోండి. ఆ విధంగా ఈ ప్రికాషన్స్ పాటించడం వల్ల మనం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ని కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకొక మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది మేము గమనించిన విషయం, సీసీటీవీస్ అనేవి ఎక్కడా కూడా ఉండటం లేదు. కొంతమంది ఏంటంటే చాలా పెద్ద పెద్ద హౌసెస్ కట్టుకుంటున్నారు కానీ అపార్ట్మెంట్స్ బిల్డ్ చేస్తున్నారు కానీ సీసీటీవీస్ మాత్రం పెట్టుకోవట్లేదు. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేసి సీసీటీవీస్ కంపల్సరీగా పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి అఫెన్సెస్ కంట్రోల్ అవుతాయని మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you.
Sir, ఇటీవల కాలంలో చిల్లర దొంగతనం బాగా ఎక్కువైపోయింది సార్. గత నెలల్లో చూసుకుంటే ముప్పై కేసులు పైగా నమోదవుతాయి ఈ ఎద చోరీల మీద. మ్యాక్సిమం ఎద.
ఎస్, నేను చెప్పినట్టు ఆల్రెడీ ఈ పర్టికులర్ ముద్దాయి దగ్గర సిక్స్ కేసెస్ వరకు రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కేసెస్ మేము డిటెక్ట్ చేసామో రిమైనింగ్ కేసెస్ కూడా డిటెక్ట్ చేస్తాము. అట్ the same time ఏవైతే మేము ప్రివెంటివ్ మెజర్స్ చెప్తున్నామో అవి కొంచెం పాటించాలని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అంటే ఆ దిశగా మనం ఏమైనా మోటివేట్ చేసే దిశగా ఏమైనా చిన్న చిన్న కాలనీల్లో కానీ పెట్టే అవకాశం ఉందా? కాలనీ అసోసియేషన్తో కూర్చోబెట్టి ఇలా సీసీ కెమెరా పెట్టుకోండి, ఎల్హెచ్ఎంఎస్ ఉపయోగించుకోండి.
ఎస్ ఎస్ ఆల్రెడీ మీరు అన్నట్టు మా సిఐ గారు, ఎస్ఐ గారు మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళని మోటివేట్ చేసి పెడతామని అంటున్నారు. తర్వాత అది మెటీరియలైజ్ అవ్వటం లేదు. కాబట్టి ఆ, మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం పెట్టండి అని చెప్పి. అండ్ మా వైపు నుంచి ఏదైనా అసిస్టెన్స్ అనేది మేము ర- మేము ప్రొవైడ్ చేస్తాం కూడా.
మొత్తం మీద గతంలో ఏమైనా కేసులు ఉన్నాయండి?
ఎస్, ఆల్రెడీ రెండు కేసులు ఉన్నాయి రాజానగరం పిఎస్ పరిధిలో అండ్ అంబాజీపేటలో ఒక బైండ్ ఓవర్ కేసు ఉంది ఆల్రెడీ. యా, మేము చెప్పినట్టు మేము ప్రతి పర్టికులర్ ఇంటర్వెల్ ఛానల్ ఆటో announcement కూడా చేయడం జరుగుతుంది. ఏవైతే ప్రికాషన్స్ ఆటో అనౌన్స్మెంట్ కూడా చెప్తున్నాం, కానీ పీపుల్ అనేది ఆ, తీసుకోవట్లేదు ఈ ప్రికాషన్స్ చెప్పినట్టు. Thank you.
Sir అలా.